హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ laxmivaram. Friends, నేను ఈరోజు విజయ కలెక్షన్ వారి శారీస్ అయితే మీకు చూపించబోతున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నేను ఆర్డర్ చేశాను. క్వాలిటీ పరంగా కానీ రీజనబుల్ రేట్, మనకు షిప్పింగ్ ఛార్జ్ కూడా ఏం లేదండి, free shipping. Only sari cost మాత్రమే మనకు మెన్షన్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళది గ్రూప్ కూడా ఉందండి. మీకు నెంబర్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీకు కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ప్లస్ రీజనబుల్ రేట్స్తో ఇస్తున్నారు వాళ్ళు. ఒక 2-3 డేస్లో మనకు పార్సల్ అనేది మనకు వచ్చేస్తుంది. బుక్ చేసుకున్న 2-3 డేస్లోనే వచ్చేస్తుంది. సో మీకు నచ్చినట్టయితే మీరు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో అందుకనే నేను పెట్టానండి. ఇది ఫ్రెండ్స్, మనకు వీళ్ళ దగ్గర అయితే ఆల్ వెరైటీస్ శారీస్ అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయండి. శారీసే కాదు, డ్రెస్ మెటీరియల్స్, చూడీదార్స్, హాఫ్ లెహెంగాస్, లంగా ఓణీలు కానీ ఏదైనా కానివ్వండి, అన్ని రకాల పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్ని రకాలుగా ఉన్నాయి. మనకి ఏది కావాలంటే వాళ్ళు మనకు ఫొటోస్ సెండ్ చేస్తారు. మనకు నచ్చితే కనుక మనం ఆర్డర్ చేసుకోవచ్చు. దీంట్లో ఫోర్స్ ఏం లేదు. వాళ్ళు ఏం తీసుకోమని అయితే మనకేం ఫోర్స్ చేయరు, మన ఇష్టం అండి. వాళ్ళ గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. మీకు ఇష్టమైతే దాంట్లో జాయిన్ అవ్వండి. మనకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మనకి ఏదైనా నచ్చితే అది మనం ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇంకా నేనైతే అలానే చూశాను, ఒక 2-3 డేస్ అలా చూశాను, నాకు నచ్చాయి. ప్లస్ ఆర్డర్ చేసినప్పుడు కూడా నాకు శారీ వచ్చినప్పుడు కూడా దాని క్వాలిటీ కానీ అండ్ రేట్ కానీ మనకు బయట వాటికంటే కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. సో అందుకనే నేను ఇది పెట్టానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.